అందరికీ నమస్తే అండి. ఒక్క ట్వీట్తో జగన్మోహన్ రెడ్డి నిజం ఒప్పేసుకున్నాడండి. ఇప్పటి వరకు వైసీపీ కార్యకర్తలు, నాయకులు, పేటీఎం బ్యాచ్, కొంతమంది అపరమేధావులు ముసుగులో ఉంటారు కదా, పెద్ద పెద్ద ముదుర్లు, వాళ్ళంతా ఏదైతే ఏఐ వీడియో అది ఒరిజినల్ కాదు, దాన్ని క్రియేట్ చేశారు అని ఏదైతే ప్రచారం చేసుకుంటా వచ్చారో, జగన్మోహన్ రెడ్డి ఒక్క ట్వీట్తో అదంతా అబద్ధం, ప్రమాదం జరిగిందనే మాట వాస్తవం, అది నేను తిరిగి వస్తుండగా మా నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారని తన ట్వీట్లో స్వయంగా జగన్మోహన్ రెడ్డి వెల్లడించాడండి. ఒకసారి మొత్తం అంతా చదవను కానీ చాలా పెద్ద ట్వీట్ వేసుకొచ్చాడు, చాలా పెద్ద ట్వీటు. మొత్తం చదవను, ఒక లైన్ మాత్రం చదివి వినిపిస్తా. ఒకటి మాత్రం నిజం, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చేరి తిరిగి వచ్చేటప్పుడు దురదృష్టకర సంఘటన జరిగిందని మా పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే ప్రత్తిపాడు మా పార్టీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్, తర్వాత మాజీ మంత్రి అంబటి రాంబాబు సహా అప్పటికే మా పార్టీ నాయకులు ఆసుపత్రికి చేరుకున్నారని మా వాళ్ళు చెప్పారు. వెంటనే నేను స్పందించి మరుసటి రోజు కూడా ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళాలని, కష్టంలో ఉన్న ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, పది లక్షల ఆర్థిక సహాయం చేయాలని ఆదేశాలు కూడా ఇచ్చాను. ఇది జగన్మోహన్ రెడ్డి వేసిన ట్వీట్. ఇది స్వయంగా తానే ఒప్పుకున్నాడు, ప్రమాదం జరిగింది. సింగయ్య ఎవరైతే ఉన్నారో అది వేరే వాహనమో వేరే వాహనమో గుద్దేసి వెళ్ళిపోలేదు, స్వయంగా తన కారే. ఆ ట్వీట్లో స్వయంగా చెప్పుకొచ్చాడండి, నా కారే, నేను ప్రయాణించే కారే నా కారు కిందే పడ్డాడు, ప్రమాదం జరిగిన మాట వాస్తవం అని చెప్పేసి స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు. మరి పొద్దున్నుంచి మురిగిన కుక్కలని ఏమైపోయినారు ఇప్పుడు? అబ్బా ఎన్ని డ్రామాలు ఆడారురా బాబు. ఒక పక్క రోజా, ఒక పక్క అంబటి రాంబాబు, ఒక పక్క మేధావులు, ఒక పక్క పకోడీగాళ్ళు, పేటీఎం బ్యాచ్. అసలు ఆ వీడియో అసలు వాస్తవం కాదు, ఏఐ అనేవారు, అది క్రియేట్ చేశారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఒప్పుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఒప్పుకున్నాడా లేదా? మరి దీనికి సమాధానం ఏం చెప్తారు? ఆ ట్వీట్లో ఇంకా చాలా విషయాలు చెప్పుకొచ్చాడు. ప్రభుత్వమే కదా సెక్యూరిటీ కల్పించాలి, బాధ్యత మీదే కదా, డ్రైవర్ని ప్రభుత్వమే కదా ఏర్పాటు చేసింది, బాధ్యత మీదే కదా, ప్రభుత్వం మీద నెట్టేస్తున్నారండి ఇలా. జగన్మోహన్ రెడ్డి నిజం ఒప్పుకున్నా సరే తిరిగి ఏమంటాడంటే, నేను బయటికి వెళ్తున్నానంటే నా బాధ్యత, సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత మొత్తం ప్రభుత్వం అంది కదా అంటారు. పోలీసు వారు ముందే చెప్పారు కదా, అనవసరంగా నువ్వు ఎందుకయ్యా రచ్చ చేస్తున్నావు అక్కడికి వెళ్ళి, నువ్వు బయటకు వచ్చావంటే ఏదో ఒక అల్లర్లు సృష్టిస్తావు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది. సో నువ్వు భారీ సంఖ్యలో నీ కార్యకర్తలు పోగేసి వెళ్ళమాకు, సింపుల్గా వెళ్ళాలనుకుంటే వెళ్ళు, పరామర్శించేసి వచ్చేసేయి, వేల మందిని వందల మందిని కూడా వేసుకుని వెళ్ళమాకు అని చెప్పేసి అని పోలీసు వారు ముందే ఆంక్షలు విధించారు కదా, ఎందుకు పనిలేక? ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికే పోలీసు వారు నీ భద్రతా దృష్ట్యా, నీ సేఫ్టీ కొరకు ఇవన్నీ ఆలోచించే కదా కొన్ని ఆంక్షలు పెట్టేది. ఎక్కువ మంది వద్దు, జగన్మోహన్ రెడ్డిని సింపుల్గా వెళ్ళి సింపుల్గా వచ్చామని అంటే మనం వినమాయే, మనం వినవాటికి. లేదు లేదు నేను హంగు హార్బాటాలతో కూడా ఒక వంద మంది, ఒక వెయ్యి మంది ఉండాలి, ఒక వంద కార్లు ఉండాలి, చుట్టూ జనం ఉండాలి, మన మీదన పడిపోతూ ఉండాలి, మనమేమో సైకిల్ చేస్తూ ఉండాలి, పిచ్చి పిచ్చి సైకిల్ అన్నీ చేస్తూ ఉండాలి.
ఫోటోలు దిగుతూ ఉండాలి. మన కార్యకర్తలేమో అడ్డొస్తే తొక్కేస్తాం, ఎరగదీసేస్తాం, నరికేస్తాం, ఇది మామూలుగా రప్ప రప్పమని చెప్పేసి కోసేస్తాం అని చెప్పేసి ప్లకార్డులు పట్టుకుని ఉండాలి మన చుట్టూ కూడా. దాన్నేమో మన సోషల్ మీడియాలో ఎలివేషన్ ఇచ్చుకోవాలి. అయ్య బాబు, జగన్మోహన్ రెడ్డికి ఇంకా ప్రజాదరణ తగ్గలేదు. మన ఎలివేషన్ల కోసం కాదు మన ప్రయత్నాలన్నీ కూడా. మన ఎలివేషన్ల కోసం మనం ప్రయత్నాలు చేసి ఒక వ్యక్తిని చంపేసి, చంపేసింది కాకుండా మన సాక్షిలోని మన సోషల్ మీడియా చేత పొద్దున్న నిన్నటి నుంచి వాళ్ళ వరకు ఇప్పటి వరకు కూడా ఒక డ్రామా రక్తి కట్టించి ప్రజలు ఎవరో నమ్మట్లేదు, తుప్పుకుని మన ముఖాన్ని ఊసేస్తున్నారన్న స్టేజ్లో ఒక ట్వీట్ వేసాడండి, అవును జరిగింది నిజమే అని చెప్పేసి అని. మరి నేను వేసి పిచ్చి కొట్టాలి. ఘటన జరిగి ఇంచుమించు నాలుగైదు రోజులు అవుతుంది కదా, పద్దెనిమిదో తారీఖున కదా జరిగింది, నీకు తెలుసు కదా అప్పుడు సంఘటన జరిగిందని చెప్పేసి అని. ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక రెండు గంటల సేపు మాట్లాడేవు కదా. ఆ రెండు గంటల సేపు మాట్లాడినప్పుడు ఎందుకు ప్రస్తావించలేదు? నా ప్రయాణంలో ఇలాంటి దుర్ఘటన ఒకటి జరిగింది, దురదృష్టవశాత్తు ఒక వ్యక్తి మరణించాడు, ఆ ముందే చెప్పుంటే ఎంత అందంగా ఉండేది. చెప్పలా. ముందు చెప్పకపోగా పోలీసు వారిని ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా వీళ్ళే వీళ్ళ నాయకులే ఒక తప్పుడు సమాచారాన్ని పోలీసులకు అందజేసి ఒక కారు నెంబర్ చెప్పి పలానా పలానా వ్యక్తి అని చెప్పేసి అని ఒక తప్పుడు సమాచారాన్ని అందజేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా ఆ కాన్వాయ్ అంటే కాన్వాయ్లో ఉన్న ఒక వాహనం గుద్దేసి వెళ్ళిపోయింది అనే విధంగా ప్రచారం చేసుకుంటూ వచ్చారు కదా. వాస్తవాలు దాగో కదా జగన్మోహన్ రెడ్డి. ఈ ట్వీట్ ఏదో మొన్న వేసి ఉంటే అయిపోయేది కదా. విచిత్రం ఏంటంటే అప్పుడు తెలియదంట, తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళ నాయకులు చెప్పారంటే ఎలా జరిగింది. నీ మైండ్ నుండి మాట్లాడుతున్నావా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా? నీ ముందు వాహనమో నీ వెనకాతల వాహనమో, లేదంటే నువ్వు వెళ్ళేటప్పుడు ఏదో ప్రమాదం జరిగిందంటే నీకు తెలియకపోవచ్చేమోలే అనుకుంటావు. నీ వాహనం కింద పడ్డ వ్యక్తికి, నీ వాహనం కింద పడ్డాడా వ్యక్తి, నీకు తెలీదు. బండి ఆగింది, నాయకులు చెప్తారు, కార్యకర్తలు అన్నా కానీ కనీసం చెప్పే ఉంటారు, నీకు చెప్పకుండా ఉంటారు. ఆ కారులో పైగా నీ నాయకులు ఉన్నారు, విడదల రజని ఆ కారులోనే ఉన్నారు, పేరు నాని ఆ కారులోనే ఉన్నారు, వాళ్ళంతా నీ చుట్టూనే ఉన్నారు, నీ కారులోనే ఉన్నారు. ఆ సంఘటన మనకు తెలుసు. సాక్షులు లైవ్ వస్తా వస్తున్న లైవ్ని సాక్షులు ఇమీడియట్గా ఆపేశారు. అందరూ చూసిందే కదా కదా. వీడియోలు అంటే లేట్గా బయటకు వచ్చింది, ఈ వీడియో లేట్గా బయటకు వచ్చింది. కానీ వాస్తవంగా వాస్తవం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి ప్రమాదం జరిగినప్పుడే ఈ సంఘటన గురించి పూర్తి అవగాహన ఉంది, తెలుసు జగన్మోహన్ రెడ్డికి. మన కారు కింద పడి ఒకడు చనిపోయాడు, మనం మెల్లిగా ఏదో రకంగా కవర్ చేయించేసుకుందాం అని చెప్పేసి అని నువ్వు సింగయ్య కుటుంబ సభ్యుల్ని పరామర్శ పేరుతో మీ నాయకులు పంపించి ఒక పది లక్షల రూపాయలు వాళ్ళకి ఇప్పించి ఇంకా అసలు ఈ సంఘటన గురించి మీరు ఎక్కడా మాట్లాడకూడదని చెప్పేసి వాళ్ళు లోన్ నొక్కేశారు కదా. ఇది వాస్తవం కదా? లేకపోతే పిల్లికి బిచ్చం పెట్టడం, నువ్వు పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసావంటే ముందు మాకు ఫీజులు ఎగిరిపోయినాయి. బాబు జగన్మోహన్ రెడ్డి ఏంటి పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం ఏంటి, పిల్లికి బిచ్చం పెట్టడం, ఎంగిలి చేత్తో కాకిని తోలడం, అలాంటి వ్యక్తి పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసాడంటే ఫస్ట్లో మొదట్లో మేము ఎవరు కూడా నమ్మలా.
ఓ దానికి భజన చేసుకుంటూ వచ్చారు. అప్పుడే అనుమానం వచ్చింది, ఏదో మొత్తానికి ఏదో తిరకాసు జరిగిందని చెప్పేసి అని. అతను పెద్ద ఆయన కాబట్టి పది లక్షల రూపాయలు ఇచ్చారు. మరి యువకుడు ముప్పై ఏళ్ళు ముప్పై నాలుగేళ్ళు ఉంటాయి. ఇంకొక కార్యకర్త నీ మీద అభిమానంతోనే నిన్ను చూసేద్దాం, నువ్వు పెద్ద పోటుగాడు అని చెప్పేసి ఎగేసుకొని వచ్చాడు. అతను చచ్చిపోయాడు. ఆటోలో కుక్కను ఇడిచుకెళ్ళినట్టు ఇడిచుకెళ్ళారు. ఎందుకు చేయాలి ఆర్థిక సహాయం? నీకోసం వచ్చిన వాళ్ళే కదా. అంటే నువ్వు అడిగడితే మనుషులు ప్రాణాలు తీసేయాలా? ఇదొక దరిద్రం అమ్మకు. జగన్మోహన్ రెడ్డి ఎంత దరిద్రుడు అంటే అంటే అనకూడదేమో కానీ చెప్తున్న ఉదాహరణకి, శవం లేకపోతే బయటికి రాడండి. ఈ సంవత్సర కాలం పాటు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా చనిపోతే పరామర్శ పేరుతో రావడం తప్పితే అంతకు మించి ఏదైనా ఒక కార్యక్రమం చేసి ఆ కార్యక్రమంలో నువ్వు పాల్గొన్నావా? ఇవాళ ఒక పిలిపిచ్చాడండి, యువత పోరో ఏదో ఒక పోరు అని చెప్పేసి ఒక పిలుపునిచ్చాడు. పిలుపునిచ్చి బెంగళూరు వెళ్ళి పడుకుంటాడండి. నువ్వు కార్యక్రమంలో నువ్వు పాల్గొవా? నువ్వు బెంగళూరు వెళ్ళిపోతావా? ఇక్కడేమో వృద్ధులందరూ వచ్చి యువత పోరులో పాల్గొంటారా? వచ్చేదందరూ వృద్ధులు, మళ్ళీ వీళ్ళ నాయకులందరూ మా ముసలే ముత్తక మొత్తం అందరూ వచ్చి యువత పోరు అని చెప్పేసి జెండాలు పట్టుకుని నినాదాలు చేస్తుంటే నవ్వాలో ఎడవాలో మాకు అర్థం కాలా. సైలెంట్గా ఒక ట్వీట్ వేస్తావా? మరి నేను ఏ జోడించి కొట్టాలి అసలు? మన సాక్షిలో ఒక ప్రచారమా, మన నాయకులు ఒక ప్రచారమా? వాళ్ళేమో ప్రెస్ ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడుతున్నారు అక్కడ. అసలు ఎవడు కూడా భూమి మీద నిలబడట్లేదా? ఏ వీడియో ఏ వీడియో ఏ ఏ అయ్యి బాబోయ్, మామూలు రుద్దుడు కాదు, రుద్దారు రుద్దారు రుద్దారు. అబ్బాయి ఇంక వర్కౌట్ అవ్వాలా లేదని చెప్పేసి ఒక పెద్ద ట్వీట్ వేసాడు. ఆ ట్వీట్ మీ సొంత కార్యకర్తలు కూడా చదవరు. నువ్వు వేసిన ట్వీట్ ఏదైతే ఉందో మీ కార్యకర్తలు కూడా చదవరు. నిజంగా చదవరు జగన్మోహన్ రెడ్డి. మాట్లాడితే ప్రభుత్వమే ఇవ్వాలి, ప్రభుత్వం నీకు వాహనం ఇచ్చింది, బుల్లెట్ ప్రూఫ్ వాహనం ప్రభుత్వం నీకు కేటాయించింది. కేటాయిస్తే మొదట్లో స్టార్టింగ్లో నువ్వు ఓడిపోయిన తర్వాత నీకు బుల్లెట్ ప్రూఫ్ వాహనం కేటాయిస్తే ఏమన్నాడు చెప్పనా? నాకు ఆ పాత బండి వద్దు, కొత్త ఫార్చునర్ కావాలి. కొత్త ఫార్చునర్ నీకు ఇచ్చేస్తారండి, నువ్వు పెద్ద పోటుగాడు అని చెప్పేసి నీకు కొత్త ఫార్చునర్ ఇస్తారా? ప్రభుత్వం నీకు కేటాయించిన వెహికల్ సఫారీ కదా, అవునా? మరి ప్రభుత్వం కేటాయించిన వాహనంలో వెళ్ళకుండా నీ సొంత వాహనంలో వెళ్ళి పైకి వాళ్ళు ఏమని అడుగుతావు? మీరే కల్పించాలి కదా. అవును, ప్రభుత్వమే కల్పించాలి, కరెక్టే. డ్రైవర్ని కూడా ప్రభుత్వమే పెట్టాలి, అది కూడా కరెక్టే. నువ్వు ప్రభుత్వం కేటాయించిన వాహనంలో ప్రయాణం చేస్తే కదా చేయలా, అది నీ సొంత వాహనం, నీ సొంత డ్రైవరు అతను. ప్రభుత్వానికి సంబంధం ఏంటండి? ఒకవేళ నువ్వు ప్రభుత్వం మీద బాధ్యత వేసేసి తోసేయాలని చెప్పి చూస్తే నువ్వు ప్రభుత్వం కేటాయించిన వాహనంలో వెళ్ళాలి. మనం వెళ్ళాం కదా, అలాగే మనం తిరగాం కదా. మేము నీకు కొత్త ఫార్చునర్ కావాలి, నీకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉందా? ఒక ఒక మాట చెప్పు వాస్తవంగా, నీకు జెడ్ ప్లస్ కేటగిరీ ఎవరికి ఎవరు కేటాయించారంటే? ఒకవేళ నీకు నిజంగా కేంద్ర ప్రభుత్వం జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ నీకు కేటాయించి ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం తీసేస్తానికి ఉండదండి. ఎలా తీసేస్తారో? నీకు కేంద్రం కదా కల్పించేది. నాకు జెడ్ ప్లస్ కేటగిరీ, నాకు జెడ్ ప్లస్, నాకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ, నీకు జెడ్ ప్లస్ ఏమీ లేదు. నువ్వు ఊహించుకో మాకు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరికో కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీని కల్పించవు, కేంద్రం కల్పించాలి. కేంద్ర ప్రభుత్వాలు మనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీని కల్పిస్తే మనకి కేంద్ర ప్రభుత్వమే కేటాయించింది, రాష్ట్ర ప్రభుత్వాలు కాదుగా. ఏదో పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది కదా, నాకు అలాగే ఉండాలి, సేమ్ డ్రెస్ కూడా ఉండాలని చెప్పేసి అని మన రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీ అంతా నువ్వు సొంతంగా క్రియేట్ చేసుకున్నావు దాన్ని కదా. ప్రభుత్వం మారిన తర్వాత నువ్వు జస్ట్ ప్రతిపక్ష నేత కూడా కాదు కదా, పులివెందుల ఎమ్మెల్యేవి. సాధారణ ఎమ్మెల్యేకి ఏ విధంగా సెక్యూరిటీ ఉంటుందో అదే ఉంటుంది. సరే, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అదనంగా ఇంకొక ఇద్దరు గన్మెన్లు ఎక్స్ట్రా ఉండొచ్చేమో, అంతకుమించి నీకు భారీ సెక్యూరిటీ ఎందుకు ఇచ్చేస్తారండి? అసెంబ్లీకి వచ్చేస్తున్నావునా? అసెంబ్లీకి రావయ్యా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడంటే నేను రాను అంటాడు. మరి నువ్వు శవయాత్రలు చేస్తానికి, జనాలు రెచ్చగొట్టడానికి నీకు భారీ ఎత్తున సెక్యూరిటీ కల్పించేస్తారా? ఎందుకు కల్పిస్తారా నీకు సెక్యూరిటీ? నాకు అర్థం కావట్లా. పైగా పెద్ద పెద్ద ట్వీట్లా అంటే ఈయనవాడు ఉంటాడు కదా అని చెప్పేసాను. ఇప్పుడు మాట్లాడంటారా, ఎవడు మాట్లాడతాడో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి విధి విధానాల గురించి చెప్పుకొచ్చే చాలామంది అలాగా ఇలాగా రకరకాల చేతులు ఊపుకుంటా ఒక్కొక్కడు బూతులు తిట్టేసుకుంటా అందరినీ కూడా ఇష్టానుసారంగా అది క్రియేట్ చేశారు, బురద చల్లేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి వచ్చే ప్రజాదరణ చూడలేకపోతున్నారు, ఇలాంటి డైలాగులన్నీ కొట్టారు కదా పొద్దున్న నిన్నటి నుంచి కూడా. ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, అవును ప్రమాదం జరిగింది వాస్తవమే, నా కారు కిందే పడ్డాడు, కానీ ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించలేదు నాకు. అంటే ఎంత దరిద్రం అంటే నువ్వేమో గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి బెట్టింగ్లోని డబ్బులు పోగొట్టి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి పరామర్శకు వెళ్తే నీకు ప్రభుత్వం జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తుందా? పైగా నీకు రోప్ పార్టీ కావాలా? అంటే ఇలా ఇచ్చలు విడిగా వీళ్ళు గంజాయి బ్యాచ్ని గట్రా పరామర్శించడానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డికి రోప్ పార్టీ కల్పించాలంటే ప్రభుత్వం. ఇంకెంతకు మించిన దరిద్రం ఏమైనా ఉందా అని చెప్పుకోవడం మనం సిగ్గు అనిపించాలి కదండి. అబ్బే అవన్నీ వదిలేసాం, సిగ్గు శరాలు లాంటివి వదిలేసాం. ఎంతసేపు ప్రభుత్వం అని ఎప్పుడు ఏది ఏ విధమైన బురద చల్లాలి, జనాన్ని ఏ విధంగా మభ్య పెట్టాలి, మనకి రాజకీయంగా ఇది వర్కౌట్ అవుద్దా అవదా, ఓకే. ఇప్పుడా స్పందించేది? ఘటన జరిగి వారం పది రోజు వారం అవుతుందిగా ఇంచుమించు, పద్దెనిమిది తారీఖు అంటే ఇంచుమించు ఒక ఐదు రోజులు అవుతుంది వాళ్ళకి. ఐదు రోజుల తర్వాత స్పందించావు, అది నీకు ఆ రోజే తెలుసు అని చెప్పేసి నువ్వు ఇప్పుడే చెప్పేది. ఆ రోజు తెలుసు ఉంటే ఇంత రచ్చ అవ్వకముందే స్వయంగా నువ్వే చెప్పాలి. చెప్పాలా? ఎందుకు చెప్పలేదు? బయటికి రాదని చెప్పలేదు. ఎవరు గుర్తుపట్టలేదులే, అంటే ఎవరికి ఇలాంటి వీడియోలు ఏమి రికార్డ్ అయ్యి ఉండవేమో తెలియదులే, మనం నైస్గా ఎస్కేప్ అయిపోవచ్చు, మనం తప్పించుకోవచ్చు అనే ప్రయత్నంతో ఇప్పటి వరకు నువ్వు స్పందించుకుంటా ఉండి వాళ్ళు స్పందిస్తావా? అది కూడా ఎందుకు స్పందించాడు చెప్పనా? ప్రతి ఒక్కరూ ముఖం మీద తుపుక్కు నుమ్మేస్తున్నారు కాబట్టి బయటకు వచ్చి ఇప్పుడు స్పందించి అది కూడా ప్రభుత్వం పైకి నెట్టేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి నేను ఏ జోడించి కొట్టాలి అసలు? జగన్మోహన్ రెడ్డి ఈ చిల్లర రాజకీయాలు మాని.